Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం మొదటి 4 వచనాలు కూడా మనం చూసినట్లయితే అక్కడ పేతురు యోహాన్లు అద్భుతమైన పరిచర్య వారు చేస్తూ ఉన్నారు. వారు ఆ పరిచర్య వారు చేస్తూ ఉన్నప్పుడు యాజకులు, దేవాలయపు అధిపతులు, సద్దూకయ్యులు వారందరూ కూడా పేతురు యోహాన్ల యొక్క బోధన విని యేసుక్రీస్తు ప్రభువారు మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని వారు ప్రకటిస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా చాలా చాలా కలవరపడ్డారు. ఎందుకంటే సద్దూకయ్యులకి ఈ యొక్క పునరుద్ధానాన్ని వారు నమ్మరు కాబట్టి వారు చాలా కలవరపడ్డారు. వారు కలవరపరిచి వీళ్ళని ఎలాగైనా సరే బలాత్కారంగా పట్టుకుని సాయంకాలం అయినప్పుడు వారిని మరుసటి రోజు వరకు కూడా కావలిలో ఉంచుతూ వచ్చారు. వీరు మాత్రం వీరు చేస్తున్న పరిచర్య చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. అనేక మంది ప్రజలు వారు చెప్తున్న బోధలకు ఆకర్షితులవుతూ ఉన్నారు. ప్రభునందు విశ్వాసంతో వారు చాలా యాక్టివ్గా వారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. వారు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు కాబట్టి స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి. అందరి యొక్క దృష్టి వారిని ఆకర్షిస్తూ ఉంది. సో అందరి దృష్టిని వారు ఆకర్షిస్తూ ఉన్నారు. అనేక మంది ప్రభు వైపు తిరగడానికి గొప్ప గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయి. వారు కేవలం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నారు అంతే. అయితే యాజకులు, అధిపతులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా ఈ శిష్యుల్ని బెదిరించి వారు సువార్త అందింపకుండా చెయ్యాలని చాలా ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నప్పుడు అలాంటి ఆటంకములు ఎదురైన టైంలో అనేక మంది వాక్యాన్ని నమ్మారంట. అప్పుడు ఓన్లీ పురుషులే 5,000 మంది ప్రభువును అంగీకరించి ఉన్నారు. ప్రభు యొక్క సువార్తను వారు అంగీకరించి ఉన్నారు. యేసు రక్షకుడని వారు తెలుసుకొని ఉన్నారు. కేవలం వారు చెప్తున్న ఆ బోధలు అంతగా వారిని ఆకర్షించినాయి. అందరి దృష్టి కూడా వారి మీదే పడుతూ వచ్చింది. ఈ పెద్దలైతే మాత్రం వారిని చాలా కంట్రోల్లో ఉంచాలని, సువార్త ప్రకటింపకుండా ఆటంకపరచాలని ఎన్నో విధాల వారు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సువార్తను చెబుతున్న ప్రతిసారి కూడా అనేక మంది వారు ప్రభువును తెలుసుకుంటూ ఉన్నారు. యేసు యొక్క పునరుద్ధానాన్ని గురించి వారు అంగీకరించరు కాబట్టి ఆ సందేశం వాళ్ళకి చాలా కలవరపరుస్తూ ఉంది. కానీ వారు దేవుని యొక్క పునరుద్ధానాన్ని గురించి చెబుతూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభునందు విశ్వాసం ఉంచుతూ వచ్చి ఉన్నారు. వారినైతే చెరసాల్లో పెట్టాలని, వారిని బంధించాలని, కస్టడీలో వారిని పెట్టాలని ఎన్నెన్నో ఆలోచనలు కలుగున్నారు, ఎన్నెన్నో వారి మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కానీ తుదకి దేవుని వాక్యమే అక్కడ విరివిగా విస్తారంగా అభివృద్ధి పొందుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ సువార్తకు హింస ఎదురవుతుందో అక్కడ సువార్త ఇంకా ఇంకా ప్రబలిపోతూ ఉంటుంది. అక్కడ అపోస్తులు చేసిన పని కూడా వాళ్ళ టైంలో కూడా అంతే. ఆదిమ సంఘములో కూడా అలాంటి పరిస్థితులే వారికి ఎదురవుతూ వచ్చినాయి. అయితే వారు ఎవ్వరు భయపడలేదు, ధైర్యంతో సువార్తను అందించారు, ధైర్యముతో ప్రభువునందు వారు విశ్వాసం ఉంచారు. కాబట్టి 5,000 మంది వారి హృదయాలు ప్రభుకిచ్చినట్లుగా, అనేక మంది ప్రభునందు నమ్మిక కలిగి ఉన్నట్లుగా మనకు తెలియబడుతూ ఉంది. అవును దేవుని బిడ్డలారా, సువార్తకు ఆటంకములు ఎదురైనప్పుడే, హింసలు ఎక్కువైనప్పుడే అనేక మంది క్రీస్తు యందు నమ్మిక కలిగి క్రీస్తును విశ్వసించేవారు అనేక మంది బయలుదేరుతూ ఉన్నారు. కాబట్టి హింసలు ఎక్కువైనప్పుడు బాధపడవద్దు, ఎందుకంటే అనేక మందిని ప్రభువు ఆకర్షిస్తూ ఉన్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నైనా మీరు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి. ఆదిమ సంఘములో క్రైస్తవులు ఎన్నో హింసలు పడ్డారు, వేదనలు పడ్డారు ప్రభువా, ఎంతో నలగొట్టబడి ఉన్నారు తండ్రి. శరీరాలు నలుగుతూ ఉన్నాయి, మనసు నలుగుతూ ఉంది నైనా, ఎన్నో బాధలు పడుతూ వచ్చి ఉన్నారు. అయినను మీ సువార్తను ప్రచురించుట వారు మానలేదు, వారు విడిచిపెట్టలేదు ప్రభువా. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళారు, అద్భుతాలు చూడగలిగి ఉన్నారు, ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగినవి. నా తండ్రి, మీరు చేసిన కార్యాలన్నిటినీ బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. అలనాడు నాయనా వ్యతిరేక సువార్తకు వ్యతిరేకమైన పరిస్థితులలో విరివిగా ధైర్యముతో నీ సువార్తను అందించారు.
వేల మంది ప్రభునందు విశ్వాసముంచి ఉన్నారు. అప్పుడున్న దేవుడే ఇప్పుడును కూడా ఉండి ఉన్నారు. హింసలు ఎక్కువయ్యే కొలది కూడా నా ప్రభువా అనేకులకు మీ యందు విశ్వాసాన్ని మీరు అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. హింసలు ఎక్కువైనప్పుడే సువార్త ప్రబలుతూ ఉంటుంది. కాబట్టి ధైర్యముతో ప్రభు కొరకు నిలబడదాం, అనేక ఆత్మలను ప్రభు దగ్గరకు తీసుకుని వెళదాం. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.